आप देख रहे हैं mee6 news.
Siddipet జిల్లా చేర్యాల పట్టణంలో పలు ప్రభుత్వ కార్యాలయాల్లో జిల్లా కలెక్టర్ హైమావతి ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. చేర్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో రికార్డులు సరిగా లేకపోవడంతో హాస్పిటల్ సూపరింటెండెంట్ వైద్యులపై కలెక్టర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. కలెక్టర్ పర్యటన సందర్భంగా ఎంపీడీఓ అందుబాటులో లేకపోవడంతో పాటు గత వారం రోజులుగా సమయపాలన పాటించకుండా విధులకు హాజరు అవుతుండటంతో విధుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న ఎంపీడీఓపై చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. చేర్యాల పట్టణంలో ఆకస్మిక పర్యటనలో భాగంగా జిల్లా కలెక్టర్ హైమావతి చేర్యాల ప్రభుత్వ ఆసుపత్రితో పాటు కొత్తగా నిర్మిస్తున్న ఆసుపత్రి భవనాన్ని పరిశీలించారు. నిర్మాణ పనులు పూర్తవడంతో త్వరితగతిన ఆసుపత్రి ప్రారంభానికి ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. అనంతరం జిల్లా పరిషత్ ప్రభుత్వ పాఠశాలలో కిచెన్ పరిశీలించి విద్యార్థులు లేనప్పటికీ భోజనం వండడంతో ఉపాధ్యాయులపై కలెక్టర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. అనంతరం తెలంగాణ అగ్రోస్ కేంద్రాన్ని పరిశీలించి యూరియా, ఇతర ఎరువులు, రసాయన మందులను పరిశీలించి రైతులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని ఆదేశించారు. చేర్యాలలో కలెక్టర్ పర్యటన సందర్భంగా ఎంపీడీఓ అందుబాటులో లేకపోగా తన విధుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న ఎంపీడీఓపై చర్యలు తీసుకోవాలని కలెక్టర్ అధికారులను ఆదేశించారు.
ఆఫీస్ వాళ్ళకి ఇచ్చేస్తారు. ఆఫీస్ వాళ్ళు ఆఫీస్ రిజిస్టర్ జూనియర్ అసిస్టెంట్. అవుట్ సోర్సింగ్ రిజిస్టర్ ఏమైంది? అడిగి పంపించిన రిజిస్టర్ తీసి పంపిస్తారా? మీరు అటెండెన్స్ జిరాక్స్ తీసి పంపిస్తారా? మరి ఇది ఎందుకు పంపించారు? అటెండెన్స్ రిజిస్టర్ ఏమైంది? ఏమో తుడుచుకోవడం రాదు, పెట్టుకోవటం రాదు, నీట్గా పెట్టుకోలేరమ్మా. నాకేం పని ఉంది? ఇప్పుడు ఎంప్లాయీస్ 15 మంది 20 మంది లేరు. డాక్టర్ల కంటే పని పేషెంట్లని, మందులని, ఆపరేషన్లని, రిజిస్టర్లని, ఓపీ అని, ఐపీ అని రకరకాల పనులు ఉంటాయి వాళ్ళకి. నీకేం పని ఉంది? రిజిస్టర్ కూడా రాసుకోలేవు. రిజిస్టర్ పట్టుకురా. రిజిస్టర్ కనిపించకపోతే 2 నిమిషాలు రాకపోతే మేము ఊరుకోలేము. ఎక్కడ ఉంటుంది? ఏమో ఎక్కడ పోదు అది.
జ్వరం వచ్చిందా? నీళ్ళు కాచి నీళ్ళు తాగించాలి ఈ సీజన్ అంతా కూడా. నీళ్ళు ఎవరికైనా సరే, మీరు కానీ పిల్లలు కానీ కాసుకొని కొంతసేపు 5 నిమిషాలు కాసి కొంచెం వేడి తగ్గినాక అప్పుడు తాగడం నేర్చుకోవాలి. ఓకేనా? బయట మామూలు చల్లని తాగకండి. ఆరోగ్యశ్రీ ఏం చేస్తారు బాబు ఆరోగ్య మిత్ర వాళ్ళు?
జనరల్ కేసెస్ అవుతున్నాయి మేడం, మన పెట్టుకుంటున్నాము.
జనరల్ మెడిసిన్ చూసి ఆరోగ్యశ్రీ కింద కన్వర్ట్ చేస్తాం. కానీ ఆరోగ్య మిత్ర డీ కేసులే ఫీవర్ కేసెస్ ఉన్నాయి.
కేసెస్ రిజిస్టర్ చేసుకోవడం, ఫస్ట్ పంపించడం ఉంటుంది.
కేసు రిజిస్టర్ చేసుకోవడం, ఆన్లైన్ టెలికౌంటర్ తీసుకోవడం.
ఏ కేసులు రెఫర్ చేస్తారు ఫస్ట్?
మేడం, మన దగ్గర నుంచి ఇక్కడ రెఫర్ చేసేది ఏం లేదు మేడం. ఏమైనా ఎమర్జెన్సీ ఉంటే జీజీహెచ్కి రెఫర్ చేస్తాం మేడం. మన దగ్గర ప్రైమరీ లెవెల్లో ఇక్కడ రిజిస్ట్రేషన్ చేస్తాం మేడం.
ఆశాల పని అదే.
అవును మేడం.
మీ ఏరియా ఆశా సంబంధించిన వాళ్ళు ఎవరన్నా ప్రైవేట్ డెలివరీకి వెళ్ళారు అంటే ఆశాలనే పట్టుకోండి మీరు.
సరే.
అందరూ ఇన్స్టిట్యూషన్ డెలివరీకి హాస్పిటల్కి రావాలి కదా.
అవును అవును మేడం. అవును అవును మేడం.
సో ఏ ఏరియాలో ఆశాస్లో ఎవరి దగ్గర నుంచి తగ్గిపోతుంది అనేది మీరు వర్కౌట్ చేసి నెక్స్ట్ రివ్యూ మీటింగ్కి పిహెచ్సి వైజ్ రివ్యూ చేస్తాను.
సరే సరే మేడం. ఓకే.
రివ్యూ చేసినప్పుడు ఖచ్చితంగా హాస్పిటల్కి తీసుకురావాలి, ప్రైవేట్ హాస్పిటల్కి పంపించొద్దు డెలివరీస్ కోసం. అర్థమైందా? ఓకే. సో అంతా ట్యూబెక్టమీ ఆపరేషన్స్ అన్ని ప్రాపర్గా జరుగుతున్నాయా? ప్రోటోకాల్ ఫాలో అవుతున్నారా?
సీనియర్ గైనకాలజిస్ట్ మేడం ఉన్నారు మేడం, జనరల్
ఎన్ని కేసెస్ ఉంటాయి పర్ డే?
డేలో వీక్లీ once 2 stays ఉంటుంది.
Only weekly once Wednesday.
అవును.
ఇద్దరు. ఎప్పుడు పుట్టారు? అమ్మాయా అబ్బాయా? సంతోషమేనా? సో నీళ్లు బాయిల్ చేసిన వాటర్ తాగాలి, నీళ్లు కాచుకొని చల్లార్చుకొని నీళ్ళు తాగాలి ఈ సీజన్ అందరూ. వానాకాలం కదా, నీళ్ళల్లో ఏదన్నా చేరతాయి అనమాట క్రిములు అవి ఇవి, సరేనా? నీళ్ళు బాగా కాచుకొని తాగాలి. మీరు కూడా ఇంట్లో అందరూ అదే పరిస్థితి ఏమ్మా, తాగాలి. ఆ ముక్కదానికి సమస్య వచ్చిందని కాదు, ఈ సీజన్ మొత్తము కాచుకొని నీళ్ళు తాగాలి. ఎందుకని నీళ్ళ ద్వారా ఈ క్రిములన్నీ వ్యాపిస్తాయి, నీళ్ళలోకి వచ్చి చేరతాయి వానాకాలంలో. పోయింది కదా, అది తగ్గిపోయిందా మరి? ఇప్పుడు తగ్గిపోతుంది.
ఇక్కడ ఇంకేం సమస్య? రక్తం వస్తుంది ఏంటి? ఏంటి ఏం ఆయన అంత సన్నగున్నాడు, మందు అవుతాడు, అందుకని తగ్గల. ఒకసారి హెచ్ఐవి టెస్ట్ చేయించినారు. చేస్తారా? మీరు ఏమేమి టెస్ట్ కూడా చేయండి. మోషన్స్, వామిటింగ్స్, ఫీవర్. కాచి నీళ్ళు తాగాలి, నీళ్ళు రోజు వేడి చేసుకొని తాగాలి అవి. బాగా చూస్తున్నారా?
అన్న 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 అనుకో.
బాబు పుట్టాడా? నేను వచ్చిన
తీసుకోండి ఫోటో తీ భయ్యా, తీసుకోండి మేడం.
ఎదురుగా రైట్కి ఇట్లా రైట్కి రోడ్డు వేయచ్చు కదా, ఎందుకు ఇట్లా చెట్లు అవన్నీ ఉన్నాయి? తహసీల్దార్ గారు వీళ్ళకి ఒకసారి మార్కింగ్ చేసి రైట్కి వేసుకుంటే సరిపోతుంది.
ఓకే.
ఈరోజు ఫీల్డ్ విజిట్స్లో బాగా ఫ్రీక్వెంట్గా ఈరోజు మేము ఈ మధ్య మేము తరచుగా హాస్పిటల్స్, స్కూల్స్ అన్నిటిని కూడా విజిట్ చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే పేషెంట్ సర్వీసెస్ ఎలా అందుతున్నాయి అనేది హాస్పిటల్స్లో, పిల్లలకి మిడ్ డే మీల్స్ ఎలా చేస్తున్నారు, మెనూ పాటిస్తున్నారా లేదా అనే సందర్భంలో మేము అన్ని చోట్ల వెరిఫై చేయడం జరుగుతుంది. ఈరోజు దానిలో భాగంగానే చేర్యాల మున్సిపాలిటీ మండలం విజిట్ చేయడం జరుగుతుందండి. హాస్పిటల్స్లో అన్ని విజిట్ చేయడం జరిగింది. అన్ని సర్వీసెస్ బాగున్నాయి. అట్ the same time కొత్త హాస్పిటల్ అయితే కట్టడం జరిగింది. దాన్ని అక్కడికి కొత్త హాస్పిటల్ తొందరలోనే షిఫ్ట్ చేస్తాము. సో అందరు కూడా ఈ హాస్పిటల్ సర్వీసెస్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే బెడ్స్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, మందులు ఉన్నాయి, డాక్టర్స్ ఉన్నారు, ట్రీట్మెంట్ కూడా బాగా జరుగుతుంది. కాబట్టి అందరూ ఈ సర్వీసెస్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఇది సీజన్లో అందరికీ అంటువ్యాధులు వచ్చే సమయం కాబట్టి అందరు కూడా తప్పకుండా ఈ నీళ్ళలో ఎక్కువగా బ్యాక్టీరియా కానీ వైరస్ కానీ స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సీజన్లో అందరూ తప్పకుండా నీళ్ళని వేడి చేసుకొని కాచుకొని దాన్ని చల్లార్చుకొని నీళ్ళు తాగాలి. సో దానివల్ల మనం ఎక్కువగా సేవ్ అవుతాము, అంటువ్యాధులు బారి పడకుండా ఉంటాము. ఒకవేళ ఏదన్నా కనుక జ్వరం కానీ అలాంటి ఏదన్నా డైరియా కానీ లేదా కనుక అదర్ ఏదైనా వ్యాధులు కనుక వచ్చి ఉంటే కనుక తప్పకుండా వెంబడే దగ్గరగా ఉన్నటువంటి ఈ చేర్యాల హాస్పిటల్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. Thank you అండి.